Hi hello welcome to Reshu Internet Telugu. ఈరోజు వీడియోలో మనం UDID card ఇంతకుముందు ఒక వీడియో గురించి ఒక వీడియో చేయడం అయితే జరిగింది. వికలాంగులకు ఎంతగానో ఉపయోగపడే UDID card ఏ విధంగా అప్లై చేయాలి, ఏ విధంగా స్టేటస్ చూసుకోవాలి అనేది ఇంతకుముందు మనం చూసాము. అయితే ఇప్పుడు ఈ UDID వెబ్సైట్లో ఇంటర్ఫేస్ అనేది మారి కొన్ని కొత్త ఆప్షన్స్ అనేది ఇవ్వడం జరిగింది. అవి ఏంటి, ఎలా చూసుకోవాలి అనేది చూద్దాము. అలాగే ఇప్పుడున్న కొత్త దాంట్లో ఎలా అప్లై చేసుకోవాలి అనేది కూడా చూద్దాము.
ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ని సందర్శిస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టండి. అలాగే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు.
గూగుల్లో గూగుల్లో యూడిఐ UDID card అని సెర్చ్ చేసినట్లయితే మనకు ఫస్ట్గా UDID card అని ఒక వెబ్సైట్ అయితే రావడం జరుగుతుంది. W W dot Swalambancard gov dot I N ఉంటుంది. దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మనకు ఇంటర్ఫేస్ అనేది ఇదిగో ఈ విధంగా వస్తుంది. ఇంతకుముందు అనేది ఈ విధంగా ఉండలేదు, వేరే విధంగా ఉండేది. ఇప్పుడైతే కొంచెం దీన్ని అప్డేట్ చేయడం అయితే జరిగింది. దీనికోసం ఫస్ట్గా మనం అప్లై చేయాలనుకుంటే ఇక్కడ అప్లై ఫర్ UDID అని ఉంది, దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకొని క్లిక్ చేసుకున్నట్లయితే ఇంకా మామూలుగా ఇంతకుముందు ఉన్నట్లుగానే మనకు అప్లికేషన్ ఫామ్ అనేది, రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది ఇంతకుముందు ఏ విధంగా ఉందో అదే విధంగా ఉంటుంది. ఇక్కడ మన రీజనల్ లాంగ్వేజ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక మిగతా వచ్చేసి ప్రాసెస్ అయితే ఇంతకుముందు నేను చూపించిన విధంగానే ప్రీవియస్ వీడియోలో ఉన్నట్లుగానే ఉంటుంది. ఒకసారి తెలియకపోతే ఆ వీడియో చూసి చూసి రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలనేది తెలుసుకోండి. ఈ Video LINK అనేది కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, అలాగే పైన కార్ట్లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇకపోతే ఈ వీడియోలో మెయిన్ ఉద్దేశం ఏంటంటే కొత్తగా వచ్చేసిన అప్డేట్స్ అనేది చూపించడం మాత్రమే. దానికోసం మొదటగా మనం పీడబ్ల్యూడి లాగిన్ అనేది చూద్దాము. ఇకపోతే మనకు కొత్తగా ఒక చాలా మంది అడిగింది ఏంటంటే, ఇంతకుముందు ఒకసారి అప్లై చేశాను, దాని కార్డు అయితే రాలేదు, దానిని ఏ విధంగా తీసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలని అడిగారు. ఒకవేళ మీరు కార్డు అనేది రాకపోయినా కూడా మనం ఆన్లైన్లో డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. అది ఏ విధంగా చేసుకోవాలి ఏందనేది చూద్దాము. దానికోసం ఫస్ట్గా మనం ట్రాక్ your application అనగా దాని మీద చూద్దాము. చూసిన తర్వాత మీకు అప్లికేషన్ చేసిన తర్వాత ఒక ఎన్రోల్మెంట్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ ఎన్రోల్మెంట్ నెంబర్ ద్వారా కానీ లేదా మొబైల్ నెంబర్ ద్వారా ఎన్రోల్మెంట్ నెంబర్ ద్వారా సెర్చ్ చేసుకోవచ్చు. ఒకవేళ అది తెలియకపోతే మీరు ఒక ఇక్కడ మొబైల్ నెంబర్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి మీరు అప్లికేషన్ ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయాలి.
ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేసినట్లయితే మీ యొక్క ఎన్రోల్మెంట్ నెంబరు, UDID generate అయితే UDID నెంబరు అనేది చూపించడం జరుగుతుంది. ఇక్కడ మీరు అప్లికేషన్ నెంబర్ కానీ UDID నెంబర్ కానీ ఒకసారి కాపీ చేసుకోండి. కాపీ చేసుకొని ఇక్కడ పీడబ్ల్యూడి లాగిన్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ ఎన్రోల్మెంట్ నెంబరు లేదా UDID నెంబర్ అని ఉంటుంది. ఇక్కడ ఇందాక కాపీ చేసిన నెంబర్ని ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్, మీరు అప్లికేషన్ ఎంటర్ చేసినటువంటి డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. అలాగే ఇక్కడ క్యాప్చా, ఇక్కడ ఫోర్ ప్లస్ వన్ అని ఇచ్చాడు కదా, దాని వాల్యూని ఇక్కడ ఎంటర్ చేయాలి. చేసి ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేయాలి. లాగిన్ మీద క్లిక్ చేయగానే ఇదిగో ఈ విధంగా మన అప్లికేషన్ సంబంధించిన ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసాం కదా, ఇక్కడ కొత్తగా ఇక్కడ ఇది మొబైల్, ఇక్కడ అప్డేట్ మొబైల్ నంబరు, అలాగే అప్డేట్ ఈమెయిల్ ఐడి ఉంది కదా, ఈ రెండు అనేది కొత్తగా ఇవ్వడం జరిగింది ఇప్పుడు. అలాగే ఇటు లెఫ్ట్ సైడ్ చూసినట్టయితే అప్డేట్ నేము అంటే మీ యొక్క పేరును మార్చుకోవచ్చు. అలాగే అప్డేట్ ఆధార్ నెంబరు, ఆధార్ ఆధార్ నెంబరే కాకుండా ఏదైనా ఎన్రోల్మెంట్ నెంబర్ కానీ ఏదైనా ఇచ్చినట్లయితే ఈఐడి నెంబర్ కానీ ఏదైనా ఇస్తే దాని బదులు ఆధార్ నెంబరు అప్డేట్ చేసుకోవచ్చు. అలాగే update mobile number, email I D, surrender card ఇలా ఆప్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఇక్కడ కొత్తగా అప్పీల్ అనేది వచ్చింది. దాన్ని క్లిక్ చేసినట్లయితే దాని గురించి ఏదైనా కొత్తగా అప్పీల్ చేయాలనుకుంటే అవి కొత్తలో త్వరలో ఇస్తామని చెప్పి ఉంది. ఇంకా ఇవైతే అప్డేట్ చేయలేదు. అలాగే ఇక్కడ మనం అప్లికేషన్ అనేది ఈ విధంగా ఇక్కడ క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే రిసిప్ట్ కూడా ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఒక సబ్స్క్రైబర్ అడిగిన దాని ప్రకారం ఒక కార్డు రాలేదని అన్నారు. ఇక్కడ డౌన్లోడ్ UDID CARD అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి మీరు కార్డు అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు స్కోర్కి ఎగ్జాంపుల్గా నేను అప్డేట్ నేమ్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేయగానే ఈ విధంగా వస్తుంది. ఇది ఇక్కడ మీరు లోకల్ లాంగ్వేజ్ అనేదాన్ని ఫస్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ మీరు ఉన్న నెంబరు, మీ పేరు ఏ విధంగా ఉందో ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఈ పేరు మీరు ఏ విధంగా మార్చుకుంటారో ఇది ఇక్కడ చూపాలి. అలాగే రీజనల్ లాంగ్వేజ్లో కూడా ఇక్కడ ఎంటర్ చేయాలి. అంటే ఇక్కడ మీరు తెలుగు ఎంటర్ చేశారు కదా, మీ పేరు అనేది తెలుగులో ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీ పేరు సంబంధించిన ఒక చేంజ్ ప్రూఫ్ సంబంధించిన ప్రూఫ్ ఏదో ఒకటి ఇక్కడ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ చూస్ చూస్ ఫైల్ మీద క్లిక్ చేసి ఆ యొక్క ఆధార్ కార్డు ఇక్కడ పెట్టి ఆధార్ కార్డు పెట్టాం కదా, ఆధార్ కార్డుని ఎన్రోల్ చేయాలన్నమాట, అప్లోడ్ చేయాలి. అలాగే ఇక్కడ రీజన్ ఎందుకు మారుస్తున్నాం, ఏం మారుస్తున్నాం అనేది ఇక్కడ పెట్టాలి. స్పెల్లింగ్ మిస్టేకా, మ్యారీడ్ మ్యారీడ్ ఏదో మారుతుంది మారిందా, లేదా కరెక్షన్ నేమా ఏదో అనేది ఇక్కడ ఎంటర్ చేసుకొని జనరేట్ ఓటీపీ మీద నొక్కగానే మీ మొబైల్కి ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేయగానే మీ పేరు అనేది మారడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా పేరు మార్చుకోవచ్చు. అదే విధంగా అప్డేట్ ఆధార్ కూడా సేమ్ అదే ప్రాసెస్లో ఉంటుంది. అలాగే update date of birth, డేట్ ఆఫ్ బర్త్ కూడా మనం ఏదైనా తప్పు ఎంటర్ చేస్తుంటే ఇక్కడ అప్డేట్ డేట్ ఆఫ్ బర్త్ నొక్కి సేమ్ ప్రాసెస్లో మనం ఓటీపీ ద్వారా ఇవన్నీ మార్చుకోవడం అనేది జరుగుతుంది. అలాగే మొబైల్ నెంబర్ కూడా ఈ విధంగా అనేది కొత్తగా అప్డేట్ అనేది రావడం జరిగింది. దీంట్లో మొదటగా మీ మెయిన్గా ఈ వెబ్సైట్ యొక్క కొత్త అప్డేట్స్ గురించి తెలియజేయడం కోసం ఈ వీడియో జరిగింది. ఈ వీడియో మీకు
ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ని సందర్శిస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టండి. అలాగే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు.